బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. మేషరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి ఈ వీడియో గనుక మీరు విన్నట్లయితే మీ గురించినటువంటి ఎన్నో రకాలైనటువంటి విషయాలు, ఆసక్తికరమైన విషయాలు, జరిగేవి, జరగబోయేవి, అలాగే మీరు తెలిసి తెలియక చేసేటటువంటి కొన్ని పొరపాట్లు, తెలిసి చేసేటటువంటి కొన్ని తప్పులు కూడా ఉంటాయి. అంటే అది తప్పు అని మీకు తెలిసినా కూడా చేసేస్తారనమాట. చేసి తర్వాత బాధపడతారు. అలా ఏంటంటే కంట్రోల్ అనేది లేకపోవటము, ఇట్లా ఏంటంటే మీ జీవిత పరంగా ఆసక్తికరమైనటువంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుంది. ఈ వీడియో మీరు వినటం వలన ఏంటి అనంటే 100కు 1000% మీకు లాభం అనేది ఉంటుంది, ఎటువంటి నష్టము అనేది ఉండదు. కాబట్టి టైం వేస్టు అది ఇది అని చెప్పి మీరు అనుకోకుండా ఒక్క 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఓపికగా కనుక విన్నట్లయితే ఈ వీడియో ద్వారాగా మీ జీవితానికి ఉపయోగపడేటటువంటి ఎంతో గొప్ప సమాచారం తెలుసుకొని అలాంటి మార్పులు చేర్పులు చేసుకొని మీ జీవితంలో మీరు మంచిగా ఎదగటానికి అవి ఒక మెట్లులాగా ఉపయోగించుకొని మీరు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. బ్రహ్మంగారి మాటలంటే మామూలు విషయం కాదండి. మన తలరాత రాసింది బ్రహ్మదేవుడైతే ఆ తలరాతను మార్చగలిగినటువంటి శక్తి మనకు ఉంది. అలాగే అంటే ఎప్పుడు ఏం జరిగిద్ది ఏంటి అనేది బ్రహ్మంగారు చెప్పింది చెప్పినట్లుగా మనకు అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆయన చెప్పాడు. ఆయన చెప్పింది చెప్పినట్లుగా ఈ రోజు కూడా మనకు అంతే జరుగుతుందన్నమాట. అలాంటి బ్రహ్మంగారు మీ రాశి పరంగా ఏం చెప్పారో తెలిస్తే ఇక అంతకన్నా అదృష్టం ఏమన్నా ఉంటుందా ఒక్కసారి చెప్పండి. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మేషరాశి వారికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మేషరాశి వారిది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి అన్నమాట. ఈ రాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా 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 మంచివారండి. ఎంత మంచివారంటే వారి మంచితనాన్ని మాటల్లో చెప్పటానికి మనకు సరిపోదనమాట. అంత మంచివారు. వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వెన్నపూసలాగా కరిగిపోతుందన్నమాట. వీరి ఎదురుగా ఎవరన్నా బాధపడుతున్నా, కష్టాల్లో ఉన్నా, వీరికి చేయగలిగినటువంటి అవకాశం లేకపోయినా కూడా ఉన్న దాంట్లోనే సహాయం చేయటానికి ముందుగా ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే కలలోనైనా సరే ఎవ్వరి చెడును కోరుకోరు, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని చెప్పి కోరుకునేటటువంటి మనుషులు అనమాట. కల్లా కపటం లేని వ్యక్తిత్వం ఈ మేషరాశి వారిది. మేషం అంటే మేక. మేక చూడండి ఎంత తెలివిగా ఉంటుంది, ఎంత చురుగ్గా ఉంటుంది.
ఎంత నమ్మకంగా ఉంటుంది. కానీ దానికి ఉన్నటువంటి నమ్మకానికి చివరికి ఏం జరుగుతుందో తెలిసినటువంటి విషయమే మనందరికీ. అంటే దెబ్బ అనేది గట్టిగా పడుతుందన్నమాట. అలాగే ఈ మేషరాశి వ్యక్తులు కూడా కొంతమందిని గుడ్డిగా నమ్మటం వలన అది ఎవరైనా అవ్వచ్చు, మన బంధువుల్లో అవ్వచ్చు, మన రక్త సంబంధికుల్లో అవ్వచ్చు, లేదా మన స్నేహితుల్లో అవ్వచ్చు, మన ఇరుగు పొరుగు వారిలో అవ్వచ్చు, ఇట్లా ఎవరైనా సరే మీ చుట్టూ తిరుగుతూనే మీతో చాలా నమ్మకంగా ఉంటా, మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట, మీకే తెలియకుండా ఎన్నో రకాలైనటువంటి గోతులు తవ్వుతున్నారు. తెలిసి తెలియకుండా వాటిట్లో చాలాసార్లు మీరు ఇబ్బంది పడటం అనేది కూడా జరిగింది. కాకపోతే పలానా వారి వల్లే మాకు ఇలా జరిగింది అని చెప్పి ఈరోజు కూడా మీకు తెలియదు, చెప్పినా కూడా మీరు నమ్మలేరనమాట. ఎందుకంటే ఎదుటివారి యొక్క ప్రవర్తన అనేది అంత నమ్మకంగా ఉంటుంది. అంటే మేక ఎంత గుడ్డిగా, అంటే ఆ మేకల్ని కాసుకునే వాళ్ళని ఎంత గుడ్డిగా అయితే నమ్ముతుందో అంతే గుడ్డిగా జనాన్ని వీళ్ళు నమ్ముతారు అని చెప్పుకోవచ్చు అన్నమాట. అలా నమ్మటం వలన ఖచ్చితంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. ఎవరికో ఎందుకుంటుందండి జాలి? ఒక్కసారి మీరు ఆలోచించండి. మా స్నేహితులు, మా బంధువులు, మా రక్త సంబంధికులు, రక్త సంబంధికుల్లో కూడా ఈ రోజుల్లో కొంతమందికి మాత్రమే, అంటే ఎక్కడన్నా వేళ్ల మీద లెక్క పెట్టుకోవచ్చు, శ్రద్ధలతో ప్రేమగా ఉండేవాళ్ళు, అంటే మా తోడబుట్టినోళ్ళు బాగుండాలని చెప్పి అనుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ అంతకన్నా ఎక్కువ మంది చూడలేని వారే ఉన్నారు. పైకేమో నటిస్తూ బాధలు పడుతుంటే లోపల సంబరం చేసుకునే వాళ్ళే ఉన్నారు. అలాంటిది ఇళ్లల్లో వాళ్ళకే, రక్త సంబంధికులకే అలా అనిపించినప్పుడు బయట వాళ్ళు దారిన పోయే వాళ్ళకి ఎందుకు అనిపిస్తుంది చెప్పండి? వాళ్ళు మీకు ఇచ్చే సలహాల్లో ఎంతవరకు కరెక్ట్ ఉంటుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఏదైనా సరే మన విషయాలు మనమైతే ఒకటికి 4 సార్లు లోతుగా ఆలోచించుకొని మన సొంత విషయాలకు మనం ఒక నిర్ణయం తీసుకుంటాము. ఎందుకంటే మన పని మీద మనకు శ్రద్ధ ఉంటుంది. అలా కాకుండా జనాల్ని ఫ్రెండ్స్ అని, తెలిసిన వాళ్ళని, పెద్దోళ్ళు, పెద్ద మనుషులని, వాళ్ళని వీళ్ళని చెప్పి ఒక విషయాన్ని తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర చెప్పి వారి సలహా కోసం మీరు వారి ముందు నుంచున్నప్పుడు వారు మీకులాగా ఆలోచించి ఎందుకు చెప్తారు? వారికి ఆ శ్రద్ధలు ఎందుకుంటాయి? ఒక్కసారి మీరు ఆలోచించండి. వారికి తోచిన సలహా వారు ఇస్తారు. కడుపులో నుంచి రాదు ఏదైనా మాట అనేది, పెదవుల నుంచి మాత్రమే వస్తుంది. అది మీరు గమనించండి. బయట వాళ్ళు ఎవరైనా అంతేనండి. బయట మాట అనేది పెదవుల నుంచి మాత్రమే వస్తుంది, కానీ మనసులో నుంచి మాట వచ్చేది మన విషయాలు మనకే వస్తాయి, అలాగే మన కుటుంబ సభ్యులకు వస్తాయి. అంటే మన యొక్క భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, లేదా సంతానం అవ్వచ్చు, లేదా తల్లిదండ్రులు అవ్వచ్చు. ఇట్లా వీరికి రక్త సంబంధం కాబట్టి వీరి వరకు శ్రద్ధలు ఉంటాయి.
ఏదైనా సలహాలు ఏదన్నా అడగాలి చెయ్యాలనుకున్న వీరిని అడగటం వలన మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే మన మనిషి అని వీరు ఆలోచించి సలహాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. అంతేకాని ఎవ్వరో వచ్చి ఉద్ధరిస్తారు, ఏదో చేస్తారు, వారు పెద్ద మనుషులైతే ఎవరికేమి, వారు తెలివిగల్ల వాళ్ళైతే ఎవరికేమి, వారికి ఎన్ని కోట్ల ఆస్తులుంటే ఎవరికేమి, ఎవరికి ఉంటే వారికేనండి. ఈ రోజుల్లో జనాలు ఏంటంటే జాలి దయ లేకుండా అంత ఎక్కువ శాతం ఎక్కడన్నా ఒకళ్ళు కొంతమంది ఉండొచ్చు, మంచి వాళ్ళు అసలు లేరని చెప్పంటల్లా. మంచి వాళ్ళు లేకపోతే ఈ మాత్రం కూడా మనము ఈ సృష్టి అనేది ఉండేది కాదు. కాస్తో కూస్తో మంచి వాళ్ళు ఉండబట్టే మనం ఈ మాత్రమైనా ఉండగలుగుతున్నామని చెప్పుకోవచ్చు. కాకపోతే ఎక్కువ శాతం జనాల్లో ఏంటంటే స్వార్థంతో నిండిపోయి, స్వార్థం ఉండటం కూడా తప్పు లేదండి, స్వార్థం ఉండాలి, ప్రతి మనిషికి కూడా స్వార్థము, ఆశ ఇలాంటివి ఉండాలి. లేకపోతే మనిషి ముందుకు వెళ్ళలేరు. ఎందుకంటే మనుషులు పోటీ అనేవి ఉన్నప్పుడే, ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడే మనిషి ఆశతో సంపాదన పరంగా కానీ జీవితంలో ఎదగటానికి కానీ ఇవి లేకపోతే ఏ మనిషి ముందుకు వెళ్ళలేడు. ఉండాలి, కాదని అంటల్లా. కాకపోతే ఆశ మితిమించిన ఆశలాగా, ఈ స్వార్థం దుర్మార్గంలాగా ఇట్లా తయారవుతున్నారనమాట. అంటే అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనేటటువంటి స్టేజ్ దగ్గర నుంచి జనం ఎలా తయారయ్యారంటే, మేం బాగుపడపోయినా పర్వాలా, కానీ పక్కనోడు మాత్రం బాగుపడకూడదు అనేటటువంటి ఆ రేంజ్లో తయారయ్యారనమాట. దాని గురించి మనం ఇంత హైలైట్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరేంటంటే మేషరాశి వారు అందరూ మీకులాగే అమాయకంగా ఉంటారు, మంచిగా ఉంటారు. మీరు ఎవరికైతే చక్కగా సలహాలు ఇస్తారో అలాగే మీకు కూడా అందరూ అదే సలహాలు ఇస్తారు. అందరినీ చూసి మీరు ఎలాగైతే సంతోషపడతారో అలాగే మిమ్మల్ని చూసి కూడా అందరూ అంతే సంతోషిస్తారని చెప్పేసేసి ఎప్పుడు అనుకోవద్దు. ఉండొచ్చు కొంతమంది మీ చుట్టూతా ఉండే వాళ్ళల్లో కూడా ఒకళ్ళు ఇద్దరు మంచి వాళ్ళు ఉండవచ్చు, మీరు ఇబ్బందుల్లో ఉంటే మీకు సహాయం చేసి ఉండవచ్చు. అలాంటి వాళ్ళతో బాగుండండి. అలాంటి వారికి ఏదన్నా ఇబ్బంది ఉంటే సహాయం చేయటానికి ముందుగా ఉండండి. కాకపోతే గమనించగలగాలి. ఎందుకంటే మేక వండినటువంటి పులులే ఎక్కువగా ఉన్నారు ఈ ప్రపంచంలో. అది గమనించగలగాలి. గమనించలేకపోతే మాత్రం ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి మేషరాశి వ్యక్తులు చాలా వరకు కూడా ఆచితూచి అడుగు వేయాలి. మీకేంటంటే మీ రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఆ కుజుడి యొక్క అనుగ్రహం అనేది చాలా బాగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే కష్టాలు వస్తాయి, కష్టాలు మీ రాశి పరంగా పుష్కలంగా ఉంటాయి, కష్టాలకు ఏమాత్రం కొదవలేదు, కష్టాలు వస్తాయి. కానీ మీకు ఆ గ్రహాల యొక్క అనుకూలత అనేది కూడా చాలా వరకు ఉంటుందన్నమాట. ఆ గ్రహాల యొక్క అనుకూలత వల్ల ఎన్ని సమస్యలు మీ చుట్టుముట్టి ఉన్నప్పటికీ కూడా దైవానుగ్రహం పుష్కలంగా ఉండి మీ మంచితనం వలన ఎక్కడికక్కడ అంటే గొడ్డలతో పోయేది గోటితో పోతుంది అని చెప్పుకోవచ్చు అనమాట. దానికి కారణం ఏంటంటే గ్రహాల యొక్క అనుకూలత కన్నా కూడా మీ మనసు యొక్క అనుగ్రహం అనేది మీకు మంచితనం, మీ మంచితనం మీకు వెన్నంటి ఉండి మీకు ఎప్పుడు తోడుగా ఉంటుందన్నమాట. మీ మంచితనం వల్ల ఆ దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉండి చాలా వరకు కూడా సమస్యల నుంచి మీరు బయటపడుతున్నారని చెప్పుకోవచ్చు. అంటే మీరు అనుకోవచ్చు, ఏంటి ఎక్కడండి ఎప్పుడు కూడా ఏదో ఒకటి సరిపోతుంది, మాకు ఏ రోజు సుఖం లేదు, చిన్న పిల్లలప్పటి నుంచి పెద్దవాళ్ళమయ్యే ఒక ముసలి వయసు వచ్చేదాకా కూడా మాకెప్పుడూ కష్టం తప్పలేదు, ఎప్పుడూ సంతోషం అనేది లేదు, చివరికి ఎవరి కోసమైతే మేము కష్టపడుతున్నామో అలాంటి కుటుంబ సభ్యుల మధ్య మాకు గౌరవ మర్యాదలు అనేవి ఉండట్లేదు, ఎవరి కోసమైతే మేము రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడుతున్నామో అలాంటి వాళ్ళే మమ్మల్ని తీసి పడేస్తున్నారు, కూరలో కరివేపాకు కన్నా కూడా హీనంగా చూస్తున్నారు, ఇళ్లల్లో వాళ్ళే గౌరవ మర్యాదలు ఇవ్వనప్పుడు ఇక బయట వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు అని చెప్పేసి మీలో కొంతమంది బాధపడే అవకాశం అనేది ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా అలా అనుకోమాకండి. ఎందుకు అనంటే ఇంట్లో వాళ్ళు కొంత చెప్పినా కూడా అది మన మంచి కోసమే కాబట్టి అలాంటివన్నీ కూడా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. సంసారం అంటే సర్దుకుపోతేనే సంసారం అనేది అవుతుంది. ఎందుకంటే వారికి కొన్ని మానసిక సమస్యలు ఉంటా ఉంటాయి. ఒక్కొక్కసారి మీరు తెలిసి కొన్ని చేయొచ్చు, కొన్ని తెలియక చేయొచ్చు. ఒక్కొక్కసారి కుటుంబ సభ్యులకు వ్యతిరేకంగా కొన్ని చేయటం వలన దాని యొక్క ఎఫెక్ట్ వల్ల వారు ఇబ్బంది పడి తిట్టొచ్చు, ఇట్లా జరగచ్చు. కానీ మీరేంటంటే కుటుంబ సభ్యులతో ఎక్కువగా ఉంటూ ఉండాలన్నమాట, గడుపుతూ ఉండాలి. అంటే పని ఉన్నప్పుడు పని చేసుకోవటము, పని అయిపోయిన తర్వాత చక్కగా ఇంట్లో ఉండి భార్యా పిల్లలతో గడపటము, లేదా ఆడవారు అనుకోండి భర్త పిల్లలతో మీ కష్టాలు సుఖాలు అన్నీ చెప్పుకొని సంతోషంగా ఉండండి. అలా ప్రతీదీ కూడా మీరు షేర్ చేసుకోవటం వలన ఏంటి అనంటే వారికి మీ మీద మర్యాదలు గౌరవాలు ఇలాంటివన్నీ కూడా పెరుగుతాయని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. బయట వారితో ఎంతమందితో ఎంతసేపు మాట్లాడినా, ఎవరెవరితోటి గంటలు గంటల ఫోనుల్లో మాట్లాడినా, ఏం చేసినా కూడా అది కేవలం తాత్కాలికమే. శాశ్వతం ఏంటి అని అంటే మన కుటుంబ సభ్యులు మాత్రమే మనకు శాశ్వతం. కాబట్టి కష్టమైన నిష్ఠూరమైన వాళ్ళతోటే మనం గడపాలి, వాళ్ళని మార్చుకోగలగాలి. మనము ఎంత కోట్లు సంపాదించామనేది కాదండి ముఖ్యము, మన కుటుంబ సభ్యుల ప్రేమాభిమానాలు ఎంత సంపాదించుకున్నామనేదే ముఖ్యము. ఎందుకంటే కొంతమందికి కోట్లు ఉన్నా కూడా మనశ్శాంతి లేదు. కోట్లు సంపాదించిన వాళ్ళకు కూడా గౌరవ మర్యాదలు లేకుండా బాధపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మేషరాశి వారికి చాలా వరకు కూడా మీ యొక్క మంచితనం వల్ల, మీకున్నటువంటి అదృష్టం వలన కుటుంబ సభ్యుల యొక్క అనుకూలత మీకు ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కూడా మీకు చాలా వరకు కూడా సపోర్టుగా ఉంటారని చెప్పుకోవచ్చు.
మీకేంటంటే ఒక్కొక్కసారి కోపం అనేది ఎక్కువగా వస్తుంది. ఒక్కొక్కసారి కంట్రోల్లో ఉందామనుకోని కూడా కంట్రోల్ తప్పుతూ ఉంటారనమాట. అలాంటప్పుడు కుటుంబంలో గొడవలు జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కాస్త కోపాన్ని అదుపులో ఉంచుకోగలిగినట్లయితే చాలా వరకు కూడా ఈ సమస్యల నుంచి తప్పించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో ఒకరికి కోపం వచ్చిందనుకోండి, ఒకరు సైలెంట్గా ఉండండి. అలాంటప్పుడు గొడవ సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. ఇలా మేషరాశి వ్యక్తులకి చాలా వరకు కూడా బ్రహ్మంగారు ఇలాంటి గొప్ప గొప్ప మాటలు చెప్పటం అనేది జరిగిందండి. మీకు గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా చాలా వరకు తగ్గాయని చెప్పుకోవచ్చు. అంటే డబ్బు పరంగా మీరు ఎన్నో ఇబ్బందులు పడ్డప్పటికీ చేసినప్పటికీ ఇప్పుడు చాలా వరకు కూడా మీకు బెటర్గా ఉంది. అంటే చేతిలో ఒక రూపాయి అనేది ఉంటుంది. మీలో కోటేశ్వర్లు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు, అసలు లేని వారు కూడా ఉండవచ్చు. ఎలాంటి వారైనప్పటికీ కూడా చాలా వరకు కూడా మీకు గతంతో పోల్చుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు తగ్గాయని చెప్పుకోవచ్చు. అలాగే చేతిలో చిల్లి గవ్వ కూడా లేని పరిస్థితి అయితే మీకు ఎప్పుడూ ఉండదు. అలాగే మీదేంటంటే కష్టపడేటటువంటి మనస్తత్వం, చెమట ఓడ్చి మీరు కష్టపడి ధనాన్ని సంపాదించుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. స్థిరచరాస్తులు అనేవి చాలా తక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ కష్టం మీద, మీ రెక్కల కష్టం మీద మీ కుటుంబాన్ని మీరు లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి ఈ మేషరాశి వ్యక్తుల్లో ఎక్కువగా ఉంటుంది. మీరేంటంటే ఎన్ని బాధలు ఉన్నా సరే మీరు రోజు దైవానికి కాస్త దీపారాధన చేసుకోవటము, ప్రతిరోజు కుదరకపోయినా అప్పుడప్పుడైనా కొన్ని ముఖ్యమైనటువంటి తిథి రోజుల్లో అలాంటప్పుడైనా మీరు దీపారాధన చేసుకోవటము, అలాగే కాస్త ఏదన్నా శివాలయానికి వెళ్ళి రావటము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి తమలపాకుల మాలను సమర్పించటం, శనివారం రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి తులసి మాలను సమర్పించటము, ఇట్లాంటి కొన్ని కొన్ని రావి చెట్టు దగ్గర అఖండ దీపం అంటే మనం ఒక మట్టి ప్రమిదలో వచ్చేసి నువ్వుల నూనె పోసేసి 12 ఒత్తులు లాగా వేసేసి దీపాన్ని వెలిగిస్తే దాన్ని అఖండ దీపం అంటారు. అట్లాగైనా సరే మీరు చేసుకొని ఇట్లాంటివి చేసుకున్నట్లయితే ఆ దైవాన్ని ఎక్కువగా నమ్ముకొని దైవనామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే మీకు కష్టం చేయటానికి ఓపికని, అలాగే ఆ చేసే కాడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండటం కోసము, మీకు మంచిగా శక్తి సామర్థ్యాలు తెలివితేటలు ఉండటం కోసము ఆ దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సమస్యల వల్ల ఏంటంటే కాస్త మీరు దైవాన్ని పక్కన పెడుతున్నారు, కానీ అలా ఎప్పుడూ కూడా చేయొద్దు. దీపం ఏంటంటే దరిద్రాన్ని దూరం చేస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపం. మనం దీపారాధన చేసి దీపాన్ని వెలిగించడం వల్ల ఏంటంటే మన ఇంటి పరంగా చీకటిని ఎలాగైతే తరిమి కొడుతుందో అలాగే మన జీవిత పరంగా ఉన్నటువంటి దరిద్రాలను కూడా దూరం చేస్తుంది. కాబట్టి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లోనైనా మీరు దీపారాధన చేసుకుంటే ఆ దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంటుంది, మీకు అన్ని రకాలుగా తోడుంటుందని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఈ మేషరాశి వారిలో కొంతమంది సంతానం లేక ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది సంతానం వల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు.
కానీ మీరు కొన్ని రకాల ఇబ్బందులు పడినప్పటికీ సంతానపరంగా మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అనేవి ఏర్పడతాయి. మీరు బాధపడద్దు. సంతానం లేని వారికి తప్పకుండా సంతానం కలుగుతుంది. సంతానం ఉన్న వాళ్ళు కూడా మీ మాటకు విలువిచ్చి మంచి చెడులు తెలుసుకొని మీకు మర్యాద ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాకపోతే మీరు కాస్త కోపాన్ని తగ్గించుకుంటే వారు మీకు అనుకూలంగా మారతారు. ఈ మేషరాశి వారిలో వివాహం అంటే ప్రేమ వివాహాలు చేసుకోవటానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ప్రేమ వివాహాల్లో ఎంతవరకు కరెక్టు కాదు అనేది ఒకసారి పెద్దలను కూడా సంప్రదించి మీరు నిర్ణయాలు తీసుకోవటం వలన మీకు చాలా వరకు కూడా భవిష్యత్తులో సమస్యలు తప్పుతాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్దవారు ఏదైనా సరే 1కి 4 సార్లు ఆలోచించి నిర్ణయం అనేది తీసుకుంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మంచివారైతే ప్రేమించిన వాళ్ళను మాత్రం దూరం చేసుకోవద్దు. మీరు ప్రేమ విషయంలో చాలా సిన్సియర్గా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం అవ్వచ్చు, ప్రైవేట్ జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకు మీరు ఇంకాస్త కష్టపడితే ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ రాశి పరంగా కాస్త నరదిష్టి కూడా ఉంది. నరదిష్టి కోసం మీరు కాస్త కోడిగుడ్డుతోటి అలాగే నిమ్మకాయతోటి ఇంటికి అలాగే మీకు కూడా దిష్టి తీసేసుకోవటం వలన ఆవాలతో కొన్ని కొన్ని దిష్టిలు దోషాలు అనేవి మీరు తీసేసుకోవాలండి. ప్రత్యేకంగా తీసేసుకోకపోతే మాత్రం నరదిష్టి వలన చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వీరికి వివాహ జీవితం చాలా వరకు కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. చిన్న చితక సమస్యలు అన్ని రకాలుగా ప్రతి మనిషి జీవితంలో కూడా వస్తూ ఉంటాయి. కానీ మీరేంటంటే అన్నింటికీ మించి ధైర్యాన్ని ఎప్పుడూ కూడా వదులుకోకుండా ఉంటే ఆ సమస్యలు ఎలా వచ్చాయో అలాగే మాయమైపోతాయి అన్నమాట. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. అలాగే మీకు అంత అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో మీరు మంచిగా ఎదిగే అవకాశం కూడా ఉంది. ఇలా మీ రాశి పరంగా చక్కగా బ్రహ్మంగారు ఇంత గొప్పగా అయితే చెప్పటం అనేది జరిగిందండి. కాబట్టి మేషరాశి వ్యక్తులు చాలా సంతోషపడి ఉంటారని చెప్పేసి అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ మాటలన్నీ చక్కగా మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పేసి కూడా నేను నమ్ముతున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది మేషరాశి వ్యక్తులకు చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క విలువైనటువంటి కామెంట్ని కూడా మాకు తెలియచేయండి. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.